ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు jesuschrist నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము మొదటి అధ్యాయం 21వ వచనము. యోబు గ్రంథము మొదటి అధ్యాయం 21వ వచనం వాక్యం ఇలా ఉంది: నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరునే వచ్చి తిని, దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళదను అని. ఈ వాక్యం మాట్లాడింది యోబు. యోబు ఒక ధనవంతుడు మాత్రమే కాదు, ఆయన దేవునికి భయపడి నీతిగా నడిచినవాడు. కానీ ఒక రోజులో ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. ఆయన పశువులు పోయాయి, ఆయన దాసులు చనిపోయారు, ఆయన పిల్లలు ఒక ప్రమాదంలో మరణించారు, ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది. మనలో ఎవరైనా ఇలాంటి నష్టాలు ఎదుర్కొంటే మనం దేవునిపై అరిచి అడుగుతాం, ఎందుకు దేవుడా నేనేం తప్పు చేశాను అని. కానీ యోబు అలా చేయలేదు. అతను అన్నాడు, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, యెహోవా నామం స్తుతిపడును గాక అని. అలాగే యోబు ఈ మాట కూడా అన్నాడు, నేను జన్మించినప్పుడు ఏమి తీసుకొని రాలేదు, అలాగే ఏమి తీసుకుపోను అని. ఇది ఒక బాధలో చెప్పిన మాట మాత్రమే కాదు, ఇది ఒక అవగాహన. మనం ఈ లోకంలో దిగంబరులుగా వచ్చాం, అదేవిధంగా ఏమి తీసుకోకుండా వెళ్ళిపోతాం. మన జీవితంలో మనం ఎప్పుడు ఏదేదో వెతుకుతూనే ఉంటాం. వెండి బంగారాలు, సిరి సంపదలు, వస్తు వాహనాలు అని ఇలా ఎన్నెన్నో వెతుకుతాం. కానీ వాటిల్లో ఒక్కటి కూడా మనతో రాదు. మనం అనుకుంటాం, నేను ఇంకొక 100 years బతుకుతాను కదా, సో నా ఫ్యూచర్ ప్లాన్స్ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని. కానీ నిజం ఏంటి అంటే చావుకి ఏజ్ డిఫరెన్స్ అనేది లేదు, చిన్న పెద్ద అనే తేడా లేదు, ఆడ మగ అనే తేడా లేదు. నాకు ఈరోజు జాబ్ వచ్చింది కదా, నేను ఇన్ని డేస్ కష్టపడ్డాను, సో నువ్వు కొన్ని డేస్ ఆగిరా అంటే చావు మన కోసం ఆగదు. ఇన్నాళ్ళు మన భవిష్యత్తు కోసం ప్లాన్ చేసినా ఎవరికి నెక్స్ట్ మినిట్ కూడా గ్యారంటీ లేదు. ఈరోజు కనిపించిన వారు రేపు కనిపించకుండా పోతున్నారు. అందుకే నువ్వు ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించింది చివరికి అన్నీ ఇక్కడే మిగిలిపోతాయి. కానీ నువ్వు నీ జీవితాన్ని దేవుణ్ణి వెతకడంలో, ఆయనను సంపాదించడంలో పెడితే మనకి ఇక్కడ అవసరమైనదంతా, అలాగే నిత్య జీవం రెండు లభిస్తాయి. కాబట్టి ఈరోజు మనం ఒక తీర్మానం చేసుకుందాం. మనం ఈ లోకంలో వాటి మీద కాదు, దేవుణ్ణి వెతుకుదాం, ఆయనను సంపాదించుకుందాం. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మొదటిగా ఈ లోకాన్ని కాదు, దేవుణ్ణి వెతకాలి. మనమంతా వసతుల కోసం వెతుకుతున్నాం, కానీ దేవుడు చెప్తున్నాడు, ముందుగా దేవుని రాజ్యాన్ని వెతుకు, మిగతావన్నీ నేను ఇస్తాను అని. రెండోదిగా మన హృదయం కృతజ్ఞతతో ఉండాలి. మన దగ్గర ఏమున్నా లేకున్నా మనకు ఇచ్చింది దేవుడే, తీసుకునేది కూడా దేవుడే అనే హృదయంతో కలిగి ఉండాలి. మూడోదిగా జీవితం తాత్కాలికమని గుర్తించాలి. మనకు ఈ లోకం ఒక గెస్ట్ హౌస్ లాంటిది, ఎవరూ పర్మనెంట్ కాదు. కాబట్టి ఈరోజు మన ప్రాణం ఉన్నంత వరకు దేవుణ్ణి సేవిద్దాం, దేవుణ్ణి ప్రేమిద్దాం, పాపం నుండి దూరంగా ఉందాం, మన హృదయాన్ని దేవుడికి సమర్పించుకుందాం. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నువ్వు మాకు సత్యం గుర్తు చేసినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము ఏమీ తీసుకోకుండా వచ్చాం, ఏమీ తీసుకోకుండా వెళ్ళిపోతామని తెలుసుకున్నాం ప్రభువా. భౌతిక వస్తువుల కోసం పరిగెత్తే మా హృదయాన్ని ఆపు, నిన్ను వెతికే హృదయాన్ని మాకు దయచేయము ప్రభువా. జీవితం తాత్కాలికమని గుర్తు చేసుకొని నిన్ను స్తుతిస్తూ నీ చిత్తం ప్రకారం బతకడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.